నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. మంత్రి nara lokesh గారు టీడీపీ ఎమ్మెల్యేల పైన అదేవిధంగా మంత్రులపైన కట్టలు తెగేటువంటి ఆగ్రహంతో మండిపడ్డాడు. అసలు వివరాలు లేకపోతే nara lokesh గారు కావచ్చు, బాబు గారు కావచ్చు, చాలా చోట్ల ప్రజా దర్బార్లు నిర్వహించడము, లేకుంటే ప్రజావేదిక అని చెప్పి బాబు గారు ఒక లైన్ తీసుకొని ప్రజా సమస్యలు నిరంతరం తెలుసుకుంటా, ఏదైతే కామన్ మ్యాన్ లాగా అంటే సెక్యూరిటీ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ పర్యటన చేయడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, ఇలా ఒక సీఎం హోదాలో ఉండి ఆయన కష్టపడుతూ ఉన్నప్పుడు అదే కోవలోకి వచ్చేటువంటి మంత్రులు కావచ్చు, లేకుంటే ఎమ్మెల్యేలు కావచ్చు, బాబు గారు అంత కష్టపడుతున్నారు, ప్రజా సమస్యలు ఏమున్నాయి తెలుసుకుందాము, వాళ్ళకి ఆ సమస్యల నుంచి ఉపశమనం కలిగించే విధంగా ముందుకెళ్దామని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదు. పార్టీ ఏదైతే లైన్ ఇస్తుందో ఆ లైన్ని తూచా తప్పకుండా పాటించకపోగా వాళ్ళ వ్యాపార లావాదేవీలు కొంతమంది మునిగి తేలుతున్నారు. అది చాలా తప్పు. ఇదేగనా రిపీట్ అయితే పోతే నెక్స్ట్ ఎలక్షన్స్లో మీకు ఖచ్చితంగా టికెట్ ఇవ్వడం జరగదు. ఒకవేళ మేము పార్టీ అధినేత బలంతోనో లేకుండా ఉంటే పార్టీ బలంతోనో గెలిచలేదు, మా సొంత బలంతో గెలిచినామనే నమ్మకంగానే మీకుంటే దయచేసి ఇప్పుడే పార్టీని చెల్లిపోవచ్చు అని చెప్పి nara lokesh గారు స్తుతిమెత్తంగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అసలు జనరల్గా టీడీపీ గ్రూపులు కావచ్చు, లేకుండా ఉంటే వైసీపీ గ్రూప్లో, Janasena గ్రూప్లో, ఇలా పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఆ నియోజకవర్గం కేంద్రంగానో ఆ ఊరు కేంద్రంగానో లేకుండా ఉంటే రాష్ట్ర స్థాయిలోనూ కొన్ని గ్రూపులు ఉంటాయి. దాంట్లోకి మనం పోయి ఒకవేళ గ్రూపులో ఉన్నప్పుడు ఒకరు ఇంకొకరు తిట్టుకుంటూ ఉంటారు, మనం సహజంగా జరిగేటువంటిది. వాళ్ళు ఎవరంటే ఇద్దరు టీడీపీ వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు, లేదా ఇద్దరు Janasena వాళ్ళు, లేకుంటే ఇద్దరు వైసీపీ వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు. ఏంది ఒకరి అభిప్రాయం ఉన్నట్టు మరొకరికి ఉండదు. ఎందుకంటే ఎమ్మెల్యేకి దగ్గరగా ముగ్గురు ఐదో ఆరు మందో కొంతమంది లబ్ధి పొందుతూ ఉంటారు. కానీ అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకి పూర్తి స్థాయిలో న్యాయం జరగదు. ఆ విషయాన్ని అతను వాట్సాప్ గ్రూప్ వేదికగానే చెప్పినప్పుడు ఆ తిట్లు దండకాలు ఎన్ని జరుగుతూ ఉంటాయి. ఇది చాలా తప్పు. న్యాయం అందరికీ జరగాలి. ఆ న్యాయం అందరికీ జరగాలంటే ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఇంటింటికి పోవాలా, లేకుంటే ప్రజా దర్బార్లు నిర్వహించాలా, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలా. సమస్యలు తెలుసుకొని ఎవరికైనా సీఎం రిలీఫ్ ఫండ్ ఏమైనా అందించాల్సింటే అవి కూడా ఫైలు తీసుకురండి, అందిద్దాము. లేకుండా ఉంటే తల్లికి వందనం అనే పథకం పెట్టాము, అందరికీ చేరిందా లేదనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో అంతకు మించి ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఇంటికి ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు కూడా ఇవ్వడం జరిగింది తల్లికి వందనం అనే పథకం కింద డబ్బులు. కానీ అడపడప ఒక్క చోట రెండు చోట్ల కొంతమందికి చేరున్నదు. అటువంటి సమస్యలు మీరు కన్నా ఓపెన్గా ఏది పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయిలో కన్నా పెట్టినప్పుడు వాళ్ళు వచ్చి చెప్పుకుంటారు, విన్నవించుకుంటారు, సార్ మాకు అందలేదు సార్, మేము చేసిన పాల్ట్ ఏంది, ఏమైనా ఆధార్ కార్డులో ఏమైనా లోపం ఉన్నదా, లేకుండా ఉంటే ఎందువల్ల సార్ అని అడిగితే ఆటోమేటిక్గా ఆ క్వైరీ కానీ ఆ క్వశ్చన్ కానీ లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆ డాక్యుమెంట్లని తీసుకొని వీళ్ళు పైకి మూవ్ చేస్తే వాళ్ళకక్కడ లబ్ధి చేకూరే విధంగా ఉంటుంది. లేకుంటే కొంతమందికి పెన్షన్లు అందదు. ఇలా రకరకాల సంక్షేమ కార్యక్రమాలు ఎవరికైనా అందకుండా ఉంటే నిరంతరం వాళ్ళతో ఉండండి, వాళ్ళ సమస్యలు పట్టించుకోండి. సహజంగా స్థానికంగా ఉన్నటువంటి ఆ ఎంఆర్ఓ ఆఫీసులోకి పోయి అమ్మా ఈ డాక్యుమెంటేషన్ ప్రొవైడ్ చేయాలమ్మా, అందువల్ల చేయండి అని చెప్పి మీరు ఎందుకు బాధ్యతగా మెలగలేకున్నారని చెప్పి ఇలా ప్రతిదీ ఒక టీచర్ లాగా, అంటే ఆయనకు ఉన్నటువంటి విలువైన సమయంలో ప్రతిసారి ఆయన ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిద్దామని చెప్పి ఆయన తపన పడతా ఉంటే ఇక్కడ వీళ్ళకి చెప్పాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా రిపీట్ కాకూడదు, మరోసారి నేను చెప్పేటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకూడదు, దయచేసి మైండ్లో పెట్టుకోని అని చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఒక ఎమ్మెల్యే అయినటువంటి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని అయితే గట్టిగా మందలించడం జరిగింది. అసలు విషయం లేకపోతే కావ్య కృష్ణారెడ్డి అనేటువంటి ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే కావడం కోసము అక్కడ సీటు త్యాగం చేసినటువంటి సుబ్బానాయుడు అని అతను చనిపోతే కనీసం కడచూపుకు చూడడానికి కూడా ఈయన పోలేదు అనడము నిజంగా బాధాకరం. ఇది ఇలా రిపీట్ కాకూడదు, ప్రజల్లో రాంగ్ లెంత్ రాంగ్ వే వెళ్తుంది, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, చాలా తప్పది, సీటు త్యాగం చేశాడు కదా అని చెప్పి ఆయన కూడా మందలించడం జరిగింది. అదేవిధంగా జోగి రమేష్ అనే అతను ఈ మధ్యకాలంలో నేను బీసీ బిడ్డని బీసీ బిడ్డని అని చెప్పి ఉదరగొట్టేశాడు. అన్ని సోషల్ మీడియాలో ఉన్నదే, సాక్షిలో ఉన్నదే. ఆ అవతల వ్యక్తి ఆ మాదిరి గట్టిగా అరిచా కేకలేస్తా ఉన్నప్పుడు మన కార్యకర్తలు కావచ్చు, లేకుంటే సోషల్ మీడియా కార్యకర్తలు, ఐటీడీపీ కార్యకర్తలు పాపం వాళ్ళు కష్టపడుతున్నారే, ఎమ్మెల్యే స్థాయిలో ఉండేవాళ్ళు మీరు ఎందుకు కష్టపడలేకున్నారు, ఒక్క మాట కనీసం కౌంటర్ ఎందుకు ఇవ్వట్లేదు? ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి కొనకళ్ళ నారాయణ ఎవరైతే ఉన్నారో, అన్నా నువ్వైనా కనీసం కౌంటర్ ఇవ్వలేదన్నా, ఏందన్నా అంటే మీకు పదవులు మీకు పదవులు మకుటంగా ఉంటాయేమో, కానీ కార్యకర్తలు బాధపడుతున్నారు. ఎంతసేపు కార్యకర్తల భుజాల పైన పార్టీని మోయగలుగుతారు? నాయకుల్లో కూడా మార్పులు కనుక వస్తే మనం అద్భుతాలు సృష్టించగలుగుతాము. ఒక పక్క బాబు గారు పూర్తి స్థాయి భరోసా ఇస్తున్నాడు, అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాడు, బయట నుంచి పెద్ద పెద్ద పెట్టుబడులు తీసుకొచ్చి ఎవరైతే రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి బిడ్డలు ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ కల్పనలనే ధ్యేయంగా వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఐదేళ్ళలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము. ఇవన్నీ ప్రజలకు ఎందుకు చెప్పుకోలేకుండా ఉన్నాము? మనం చేసేటువంటి మంచిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లకుండా ఉంటే ఆ అవతల వైసీపీ వాళ్ళు, సాక్షి వాళ్ళు, వైసీపీ సోషల్ మీడియాను ప్రతిదీ ఫేక్ ప్రచారం చేస్తుంది. ఎందుకు మీరు బయటికి రావట్లేదు అంటే మీరు ఎమ్మెల్యే అంటే మీరే స్వయంగా గెలిచారనుకున్నారు. ఒకవేళ పార్టీ బలం లేకుండానో అధినేత చరిష్మా లేకుండానో మీరు కన్నా గెలిచినారని కన్నా మీకు అనిపిస్తూ ఉంటే దయచేసి పార్టీ నుంచి మీరు వెళ్ళిపోవచ్చు, దాంట్లో నేనేం అనుకోను, బాధ కూడా పడను, అంత మీ భరోసా మీ పైనగా ఉంటే అని చెప్పి nara lokesh గారు గట్టిగా వార్నింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య అనేక వివాదాలతో వార్తలో నిలుస్తున్నటువంటి కొలికపూడి శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనతో పాటు ఆయన ఎవరితో అయితే ఇష్యూ జరుగుతుందో ఒక ఎంపీ, ఆ ఎంపీని ఇద్దరిని కూడా తప్పు ఎవరు చేశారని తెలిసినా కూడా ఖచ్చితంగా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, పార్టీ అయితే ఉపేక్షించదని చెప్పి పార్టీకి సంబంధించినటువంటి ఒక కమిటీ వాళ్ళిద్దరిలో ఎవరు తప్పు చేశారు, ఎక్కడ మిస్టేక్ జరిగిందని చెప్పి దాన్ని వెలికి తీసే ప్రయత్నంలో ఉన్నది. అది తెలుసుకున్న తర్వాత నేను కూడా మాట్లాడేటువంటి సందర్భం ఆసన్నం అవుతుంది అని nara lokesh గారు ప్రతి ఎమ్మెల్యేని ఎవరు ఏం తప్పు చేస్తున్నారని చెప్పి ఆయన పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అంటే ఒరే మన పార్టీకి మనం నియోజకవర్గంలో ఉన్నాము, nara lokesh గారు ఏమన్నా హైదరాబాదో లేకుండా ఉంటే దుబాయ్ అంటారో లేకుంటే ముంబై అంటారో పెట్టుబడులు తీసుకొచ్చే విధానికి అడిగిపోయినారు, మన పైన ఎప్పుడు ఫోకస్ పెట్టాడు అని చెప్పి ఎమ్మెల్యేలు స్టన్ అయిపోయినారు. ఏంటంటే సీఎం స్థాయిలో అంత మంచి పనులు చేసినప్పుడు నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఎమ్మెల్యే కూడా లేకుండా ఉంటే పార్టీ ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పడమే మంత్రి nara lokesh గారి ప్రధానమైన ధ్యేయము. ఇదండి ఇవాళ విషయం. ధన్యవాదాలు.